నా పేరు కేవి నరసింహ ఈ పాట రాసింది నేనే గానం కళ్యాణి బృందం గణ మనహతి నాయకు జగమంతా పాడాలి జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి ఎర్రకోటపై ఎగిరే జెండను ఎదల కత్తుకోవాలి రేప రేపలాడే త్రివర్ణానికి చేతులెత్తి మొక్కాలి భారతదేశం పౌరులము భావితరాలకు తెలుపుదము జనగణ మన హరి జనగణ మన జనగణ మనహతి నాయకు జయ హై జగమంతా పాడాలి జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి తెల్లవారిని తరిమి కొట్టిన హల్లూరిల్లు తెలవాలి కట్టలు తెంచిన కట్ట బ్రహ్మణ కథల పుస్తకం చదవాలి హిందు పౌదు జై హిందు నినాదం నిలువెత్తు నీకుండాలి భగత్ సింగుల భగ భగమండే నిప్పు కణికల మండాలి స్వతంత్ర పూరులు హమరుల త్యాగం మరువలేనిది మరిచిపోనిది జనగణ మన హరి జన మన నాయకు జయ హై జగమంతా పాడాలి జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి దేశానంత బి కానలా చేసిన బ్రిటిష్ పాలనను బతుకమ్మలుగా మనలను చేసి ఆటలాడిన హేళనను బంజరు దొడ్డిలో పశువుల లాగా మనసులనేసిన కాలమును శోక శోకసంద్రముల మునిగిపోయిన బాధలను గుండెలు పిండి బాధలు ఎన్నో గుర్తు చేసుకొని రోజు మరువకు జనగన మనహరే జనగణ మనహరే జనగణ జయ నాయకు జగమంతా పాడాలి జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి అందుకే ఆడందరొక్కటై అడుగుల అడుగును కలిపారు కలుపుకొని పై బరిసెలు అందుకొని దిగినారు బ్రిటిష్ పాలన అంత ముందు హగ్గి పిడుగులై కదిలారు అర్ధరాత్రి పాలన నుండి పారిపోయేలా చేశారు భారతీయులం ఒకటేనంతో పిడికిలెత్తి లెత్తి చే కొట్టరా భారతీయుల మాత్రమే ప్రపంచానికి చాటరా జనగణ మనహర్ జనగన మనహర్ జనగన మనహతి నాయకు హై జగమంతా పాడాలి జగతిలో మన దేశం కంత కాంతి వెలుగు నింపాలి ఎర్రకోటపై ఎగిరే జెండను ఎదల కత్తుకోవాలి రెపలాడే త్రివర్ణానికి చేతులెత్తి మొక్కాలి భారతదేశం పౌరులము భావితరాలకు తెలుపుదము భావితరాలకు తెలుపుదము భావితరాలకు తెలుపుదము థ్యాంక్ యూ